ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదిన మన్నా. ఈ దిన మన ధ్యానాంశము దేవుని తట్టు తిరుగుడి, దేవుని తరు తట్టు తిరుగుడి. దేవుని వాక్యం చదువుకున్నాడు. అపొస్తలుల కార్యముల గ్రంథము మూడో అధ్యాయము ఇరవై వచనం. మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లు మీ పాపములు తుడిచివేయబడి నిమిత్తము మారు మమ మనస్సు నొంది తిరుగుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, నిన్నటి దినమందు ఆ ప్రభు తట్టు మనం తిరగాలని యోవేలు గ్రంథము ఆ రెండవ అధ్యాయం పన్నెండవ వచనం నుంచి మనం నేర్చుకున్నాం. ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడిచి దుఃఖించు మనపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి అని దేవుడైన యెహోవా సెలవిచ్చినట్లుగా చూస్తున్నాం. దేవుని బిడ్డ, నిన్నటి దినమందు చెప్పినట్టుగా మోకరించి ప్రార్థన చేసుకున్నారండి. ప్రభు తట్టు తిరిగారా? మొట్టమొదటిగా మనం ఏం నేర్చుకున్న విషయాలు ఏంటంటే, ముందుగా కామ విలాసం విసర్జించి దేవుని తట్టు తిరగాలని మరి వాక్యం నుంచి మాట్లాడటం జరిగింది. ఇదినం రెండవదిగా మత్తు పదార్థాలు విసర్జించి దేవుని తట్టు తిరగమని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. ఈ సత్యంలో మనం యోవేలు గ్రంథం మొదటి అధ్యాయం ఐదవ వచనంలో ఇలా వ్రాయబడింది, మత్తులారా మేలుకొని కన్నీరు విడువడి, ద్రాక్షారసమును పానము చేయవర్లారా రోదన చేయడి. ఈ వచనంలో చాలా తేటగా ఉందండి. దేవుని ప్రజల్లో ఎలాంటి మత్తు ఉండరాదండి. ఈనాడు చాలామంది అనేకమైన మత్తు పదార్థాలకు అలవాటు పడిపోయారండి. మద్యపానం, మత్తు మందులు, పొగాకు కాల్చడం, ఆ పొగాకు నలపడం చేస్తున్నారు. అట్టి వారిని దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. సామెత గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాల్లో, ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువు లేని గాయములు, ఎవరికి మందదృష్టి, ద్రాక్షారసంతో ప్రొద్దుపుచ్చుకు వరకే కదా, కలిపిన ద్రాక్షారసం రుచి చూ చూడు చేరువరకే కదా. దేవుని వాక్కులు చెప్పని ఈ మాటలు ఎంతోమంది జీవితాలను నెరవేరుతున్నాయండి. ఎంతో అన్యోన్యంగా ఉన్న భార్య భర్తలు మద్యపానం వల్ల ఎన్నో శ్రమలకు గురవుతున్నారండి. ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతున్నాయండి. ఎందరో యవనస్తుల జీవితాలు పాడైపోతున్నాయండి. కొన్ని సందర్భాల్లో క్రైస్తవ పరిచర్లు, సంస్థలు ఈ పాపంలోనే పాడైపోతున్నాయి. అయ్యో ఎంత విచారం అండి. త్రాగుబోతులు దేవుని రాజ్యానికి వారసులు కాజాలరని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం పదమూడో వచనంలో మత్తులో ఉండుట ఒక అంధకార క్రియ అని, అలా మత్తులో ఉన్నవారు యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క రెండవ రాకడలో ఎదుర్కొన లేరని వ్రాయబడదు. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై నాలుగు వచనంలో ప్రియప్రభు ఇలా సెలవిస్తున్నాడు, మీ హృదయ మీ హృదయంలో ఒకవేళ తిండి వలన, మత్తు వలన, ఐహిక విచారం వలన మందంగా ఉన్నందున ఆ దినం అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్టుగా రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండండి అంటాడు. దేవుని బిడ్డ, యవనస్తుడా, సహోదరుడి సహోదరి, నీవు ఏ మత్తుకైనా బానిసగా ఉంటే అధైర్యపడవద్దని చెప్తున్నారు. నీవు కన్నీటితో పశ్చాత్తాపడి యేసు ప్రభు వైపు తిరుగుము. ఆయనే నిన్ను క్షమించి మత్తు వేసిన ఆ సంకెళ్ళ నీ జీవితంలో నుండి తెంపివేస్తాడు. పశ్చాత్తాపంతో మోకరించి ఇప్పుడే ప్రార్థన చేయి. ఇక మూడవదిగా, ఆఖరిదిగా అక్రమమును విసర్జించాలి. దేవుని తట్టు తిరగాల. దేవుని వాక్యం ఈ రీతిగా హెచ్చరిస్తుంది. మరి హే యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై వచనంలో ఈ రీతిగా రాయబడింది. కాబట్టి ఇశ్రాయేలీయులారా, ఎవరి ప్రవర్తన బట్టి వారికి శిక్ష విధింతును. మనసు త్రిప్పుకొని మీ అతిక్రమం మీకు మీకు శిక్షా కారణం కాకుండా వాటన్నిటిని విడిచిపెట్టుడి అని కూడా ఇదెంతో గంభీరమైన మాటలండి. ప్రియప్రభు వారు నమ్ముకొని పరలోకంలో నిత్యజీవం కోసం కనిపెడుతున్న వారంతా ప్రతి విధమైన అక్రమాన్ని విడిచిపెట్టి దేవుని తట్టు తిరగాలి. ఈనాడు కొంతమంది దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ మోసాలు, అన్యాయాలు, దొంగతనాలు, అక్రమ ధన సంపాదన చేస్తున్నారు. అన్యాయస్తులు దేవుని రాజ్యం స్వతంత్రించుకునే స్వతంత్రించుకున్న రాదని స్వతంత్రించుకొనరని దేవుని వాక్యంలో మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో పౌలు భక్తుడు రాస్తున్నాడు. ఈనాడు కొంతమంది ఉద్యోగాల్లో మోసం, వ్యాపారంలో మోసం, చదువులో మోసం, దేవుని డబ్బు తినేయడంలో మోసం, దేవుని భూములు భవనాలు కాజేయడంలో మోసం, దొంగ డాక్టరేట్లు పెట్టుకోవడంలో మోసం విచ్చలవిడిగా జరుగు జరిగిస్తున్నారు. అసలు దేవుని భయం అంటూ వీరికి ఏమైనా ఉందా అని అనిపిస్తుంది. అయితే యెహోవా దేవుడు చాలా తేటగా సెలవిస్తున్నాడు, ఎవని ప్రవర్తన బట్టి వానికి శిక్ష విధింతును అంటున్నాడు. దేవుని బిడ్డ, నువ్వు ఏ మోసంలో కొనసాగుతున్నా దాన్ని వెంటనే విసర్జించాలని నిన్ను నేను మరి ప్రేమతో అభ్యర్థిస్తున్నాను. నువ్వు మోసం చేసి సంపాదించ సంపాదించిన ధనాన్ని బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదించలేడు. యథార్థంగా బ్రతికితే దేవుడే అన్ని ఆశీర్వాదాలు నీకు అనుగ్రహిస్తాడు. ఈ క్షణంలో పశ్చాత్తాపంతో యేసు ప్రభు తట్టు తిరుగు, కలవరి తట్టు తిరుగు, ఆ నీ జీవితాన్ని ప్రభుకు అంకితం చేసుకో. ఆ చెడు జీవితాన్ని విడిచిపెట్టమని ప్రభు పేరట మిమ్మల్ని నేను ప్రేమతో అభ్యర్థిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధులైన మా తండ్రి, స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలు పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బాగుగా దీవించి మరొక సంవత్సరం వలె దయాకృష్ణ బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఆయన రోగులైన బిడ్డలపై ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే నీ గాయపడిన హస్తం ఉంచి ఎటువంటి రోగాన్నైనా నేను స్వస్థపరిచి యెహోవా నేనైనా వాగ్దానం బిడ్డ పట్ల నెరవేర్చుకోండి. మా తండ్రి, ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు ఉండండి ప్రభా. మా తండ్రి, ప్రతి విధంగా కీడు నుంచి దుష్టుని ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.